లోకరక్షకుడైన క్రీస్తు జన్మమునకై కన్యమరియ నిరీక్షణ. క్రీస్తు జన్మమునకై మరియమ్మ గారు ఆశతో ఎదురుచూచిరి. తన కుమారుని జన్మకై కన్యమరియ తనను తాను సిద్ధపరచుకొనెను. కన్యమరియ క్రీస్తు వరములతో నిండియుండెను. లోకరక్షకుడగు క్రీస్తు ఎప్పుడు పుట్టునో అని నాలుగు వేల సంవత్సరముల నుండి భక్తిగల పుణ్యాత్ములందరూ ఎదురుచూచుచుండిరి. మరియమ్మ గారు కూడా వేద గ్రంథములందు చెప్పబడిన లోకరక్షకుడగు క్రీస్తు ఎప్పుడు పుట్టునోయని వారి వలె నిరీక్షించుచుండినది. ఆ లోకరక్షకుడే ఇప్పుడు తన గర్భమున జన్మింపబోచున్నాడని తెలిసిన మరియమాత సంతోషము ఇహపరములందెచ్చటనూ కానరాదు. తన కుమారుడు చీకటిని బాపు సూర్యుడై లోకపు పాపముల హరించి పుణ్యమార్గమగు వెలుగులోనికి మానవాళిని నడిపించునని తెలిసి ఆ లోకరక్షకుడు పుట్టు దినమునకై ఎదురుచూచెను. ఆ వెలుగు రాజ్యము ఎప్పుడు వచ్చునాయని మనమును మీ రాజ్యము వచ్చునుగాక అని ప్రతినిత్యము వేడుకొనుచున్నాము. కానీ వాస్తవముగా దాని నిజభావము ఎరిగి ఆ రోజులకై మనము నిరీక్షించుటలేదు. ఆయన రాజ్యము రానున్నదా, ఎప్పుడు, ఎట్లు అను ఆపేక్షతో ఎరిగి ప్రార్థించవలెను. క్రీస్తు ప్రభువు జన్మించు ఆ శుభదినము దగ్గర పడుకొలది మరియమాత తనలోని పుణ్యములను మరింతగా పెంచుకున్నది. తన ఆత్మను సకల విధ సద్గుణ సంపత్తిచే ఒక కుసుమగుచ్చము చేసి ప్రభువు కర్పింప సిద్ధపడినది. దైవ ప్రకాశము ఆమెను ఆవరించినది. కావున దేవమాత నిజముగా భాగ్యశాలి. అట్టి భాగ్యపుణ్యములలో దినదినము అభివృద్ధి పొంద భాగ్యము మనమును పొంద ప్రయాసపడవలేను. అందుకు మనలో శ్రద్ధ, చురుకుదనము, దీక్ష, ఆత్మ పరీక్ష నిత్యము అవసరము. దైవ సేవ యందు నిమగ్నులమైనప్పుడు అవి మనకు లభించును. తన సేవ యందు ఆసక్తి కనబరుచు వారికి ప్రభు వాటిని సిద్ధింపజేయును. కన్య మరి అందరి వలె నవమాసములు క్రీస్తు ప్రభువును తన గర్భమున మోసినది. గర్భస్థమైన భారము ఇసుమంతైనను ఆమెకు అనిపించలేదు. ఆమె ముఖము అన్ని వేళలా కలకలలాడుచుండెను. పరిమళ తైలము మోయువాడు దాని వాసన పీల్చకుండునా అనునట్లు తేజోమయముకు దివ్యబాలుని తన గర్భమున మోయినప్పుడు మరియమాత మిక్కిలి తేజస్వి అయి ఉండెననుట సమంజసమే కదా. దివ్య సప్రసాద రూపమున ఇరవై నాలుగు గంటలు క్రీస్తు దేవాలయ మందస గర్భమందు దివ్య స్వరూపి అయి ఉన్నాడు. ఆ దివ్య తేజస్వియగు క్రీస్తు ప్రభు దివ్య సప్రసాద మూలముగా మనలో వసింపవచ్చుచున్నారు. అయినా మనలో ఆ దివ్య తేజస్సు ఫలింపకుండినచో అది మన భక్తి అందలి లోటనియే చెప్పవలెను. కావున దివ్య సప్రసాదమును మిక్కిలి అర్థవంతమైన భయభక్తులతో మనము స్వీకరింపవలెను.
అప్పుడే మన ఆత్మలు ఆ దివ్య తేజస్సును చవిచూడగలుగును.